Welcome back to my channel. ఏంటబ్బా హెయిర్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు మీకు మంచి హెయిర్ టిప్ అయితే చెప్పేస్తా, చూసేయండి. వీటి పేరేంటో మీకు తెలుసా? వీటిని తెలుగులో అవిసె గింజలు అంటారు. అవేనండి ఫ్లాక్స్ సీడ్స్. సీడ్స్తో అయితే జెల్ ప్రిపేర్ చేస్తున్నాను. సో నేను ఇది థర్డ్ టైం అనమాట ప్రిపేర్ చేయడం. ఆల్రెడీ టూ టైమ్స్ అయిపోయింది ఈ మంత్లో, ఇది మూడోసారి. రిజల్ట్ వచ్చాక మీకు చెప్పడం బెస్ట్ అని చెప్పి ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను. సో ఈ జెల్ని ప్రిపేర్ చేయడం చాలా సింపుల్, చెప్పేస్తా చూసేయండి. ఫస్ట్ అయితే వాటర్ని మంచిగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ మంచిగా బాయిల్ అయ్యాక ఒక టూ స్పూన్స్ ఫ్లాక్స్ సీడ్స్ని అయితే వేసుకొని మంచిగా అయితే మరగనివ్వండి. ఒక ఫైవ్ మినిట్స్ మరిగితే చాలు, ఇలా జెల్ అయితే రెడీ అయిపోతుంది. సో నేనైతే దీన్ని వడకడదామని చూసాను, బట్ అవ్వలేదు. నేను ఎప్పుడు ట్రై చేసినా అంతే, వడకట్టడానికి అవ్వట్లేదు. సో అందుకని చెప్పి డైరెక్ట్గా గింజలతోనే అప్లై చేస్తాను. మొత్తం కూడా స్కాల్ప్కి తగిలేట్టు మొత్తం కూడా అప్లై చేసేయండి. సో నేనైతే మంచిగా అప్లై చేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అయితే దీన్ని మెట్ట కట్టేసి ఉంచేయడమే అంతే. ఇంకా స్నానం చేసేస్తే మీ హెయిర్ అయితే చాలా స్మూత్గా అవుతుంది. సో నేను ఇది మంత్లో త్రీ టైమ్స్ ట్రై చేశాను, చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. సో మీకు కూడా యూస్ఫుల్ అనిపిస్తే మీరు కూడా ట్రై చేయండి.